ఈ గ్లైమినో కంపెనీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, we need to help farmers and we need to take care of soil by mostly encouraging them to practice scientific farming and natural farming.
Okay.
అందుకని మేము Indian Institute of Rice Research వాళ్ళతో కూడా కొలాబరేట్ అయ్యాము. And we have taken a licensed low GI rice variety where we test our soil in Indian Institute of Rice Research. We do not compromise on the quality of rice. It will be low in GI, it will be rich in nutrition, it will be rich in zinc, and it will undergo 32 different types of quality checks, and only then procure that and pack that. And our intention is that ఇండియాలో కూడా యుఎస్, యూరోపియన్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి. It is 100% indigenous, it is natural, and it is not a GMO variety or a hybrid variety. Right now మనకి హైదరాబాద్లో అరౌండ్ 7 to 8 distributors ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, విశాఖపట్నంలో ఉన్నారు, అండ్ బెంగళూరులో కూడా ఉన్నారు. మీరు అమెజాన్లో ఆర్డర్ చేయండి. If you are interested, you can directly connect us through our website or through our distribution channel.
భయంకరమైనటువంటి కలికాలం, కొండ గట్టు దగ్గరే చెప్పుకోవాల్సినటువంటి గుట్టు ఇది. ఏమిటి అంటే, ఇవాళ మనం గనక ఇదే విచ్ఛిన్న ధోరణిలో ఉండి ఒకళ్ళకొకళ్ళం కలవకపోతే సమకాలీనంలో సనాతన వైదిక ధర్మాన్ని సర్వనాశనం చేసినటువంటి ఆ ఫలితం మనమందరం అనుభవించాల్సి వస్తుంది. దీంట్లో అనుమానమే లేదు. నిస్సంకోచంగా నిర్మోహమాటంగా చెప్తున్నా. కారణం ఏమిటి అంటే, ఓ పక్క నుంచి విదేశీ శక్తులు, ఒక పక్క నుంచి లోపల లోపల విచ్ఛిన్నవాదాలు, ఇంకొక పక్క నుంచి నాస్తికవాదాలు, ఇంకొక పక్క నుంచి ఆస్తికవాదంలో నా దేవుడు గొప్ప అంటే నా దేవుడు గొప్ప అని మాట్లాడుకునేటటువంటి రోజులు. ధర్మపురిలో ఉండేటటువంటి ఆ నారసింహస్వామి వారు అద్భుతమైనటువంటి క్షేత్రం, అనన్య సామాన్యమైనటువంటి క్షేత్రం, శివకేశవ అభేదాన్ని చెప్పేటటువంటి క్షేత్రం. అలాంటి వైభవమైనటువంటి ఆ క్షేత్రము నుంచి ఆయన వచ్చి నరసింహస్వామి కూర్చున్నారు. అలాంటి ఆ నారసింహ రూపం, ఆ ఉగ్ర నారసింహం ఇవాళ ఈ ధర్మానికి వచ్చినటువంటి దాన్ని మొత్తం పటాపంచలు చేయాలి. మనందరి లోపలికి ఆయన వచ్చి కూర్చోవాలి. ఏమండి, ఉగ్ర నారసింహుడు అవసరమా అంటే ఉగ్రత్వం కూడా అవసరమే అండి. ఉగ్రత్వం లేకపోతే పనులు కావు. మనకి తెలిసిన పిల్లవాడు గుంటలో పడ్డాడు, ఓ ట్యాంకులో పడ్డాడు. వాడిని బయటికి తీయడానికి నవ్వుకుంటూ సరదాగా వెళ్ళి ఏంటి షేక్ హ్యాండ్ అని బయటికి తీయడు ఎవడు.
లేని ఉగ్రత్వాన్ని లోపలికి తెచ్చుకొని ఒక్కసారిగా బయటికి లాగుతాడు. ఈ సంసారం అనేటటువంటి లోతులలో పడిపోయినటువంటి మనకి, ఈ అజాడ్యంలో పడి వైదిక ధర్మ పరిరక్షణ చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి మనకి మళ్ళీ ఆ ఉగ్రత్వం అనేది లోపలికొచ్చి ఆ నారసింహ అంశం మళ్ళీ మనలోకి వచ్చి ఒక్కసారిగా ఈ వైదిక ధర్మాన్ని పైకి లాగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఉగ్రత్వం మన లోపలికి చేరాల్సినటువంటి అవసరం ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మ. ఈ విధంగా ఈ జీవుడు చచ్చి పుట్టి పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. శంకర భగవత్పాదాచార్యులు వారు చెప్పారు కదా, ఈ జీవుడు నిద్రపోతున్నాడమ్మా, మన మీద జరిగే దాడి విషయంలో నిద్రపోతున్నాడు, వాడిని వాడు ఉద్ధరించుకునే విషయంలో నిద్రపోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి మన జీవుణ్ణి వాళ్ళ మేల్కొల్పాల్సినటువంటి అవసరం ఉంది గట్టిగా. కాబట్టి ఆ నారసింహ స్వరూపం మనందరినీ ఆవహించి మనందరినీ సంరక్షించాలి. ఇక అద్భుతమైనటువంటి క్షేత్రం అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ కడు పారడి పుంచెడి అమ్మ, తన్ను లోనమ్మిన వేల్పుటమ్మ. ఎంత అద్భుతంగా చెప్పారు పోతనామచ్చులు. ఇక్కడ పుట్టిన వారే ఎక్కడ చెప్తున్నారు అంటే, నాయన ఈ త్రిపురాలు మూడు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఈ మూడింటికి సంబంధించినటువంటి పదార్థ స్వరూపమైన బాలత్రిపుర సుందరి క్షేత్రము మన వేములవాడలో ఉంది. ఆ బాలత్రిపురని ప్రత్యేకంగా అర్చించుకుంటాం. అర్చించుకున్న తర్వాత అక్కడ నుంచి కొంచెం పైకి వెళ్ళి పరబ్రహ్మ పట్టమహిషి అయినటువంటి శ్రీచక్రం మీద రాజరాజేశ్వర స్వామి వారి లింగం ఉంటుంది. ఏమిటి అంటే బిందువు దగ్గర ఉండే శివశక్తి ఆయనైతే త్రికోణ వసుకోణ దశార యుగ్మాలన్నీ కూడా కింద ఉన్నటువంటి పారువట్టం, ఈ రెండూ కలిసి ఉన్నటువంటి క్షేత్రము ఈ ప్రాంతంలో ఉంది. ఈ జగిత్యాలలో, ఈ కరీంనగర్లో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అద్భుతమైన క్షేత్రం. ఇదే విద్యారణ్యుల వారికి స్ఫూర్తి. శృంగేరి జగద్గురువుల దగ్గర మనమందరం వెళ్ళి నమస్కారం చేసుకొని అజ్ఞానాన్ని పోగొట్టుకుంటాం. ఆ శృంగేరి పీఠానికి 12వ జగద్గురువులు విద్యారణ్య స్వామి వారు. ఆ విద్యారణ్య స్వామి వారు ఆయనకి స్ఫూర్తి కలిగి అక్కడ ఒక క్షేత్రం కట్టారు. ఏమిటి అంటే వాళ్ళ గురువు గారైనటువంటి ఆ విద్యాశంకర క్షేత్రాన్ని కట్టారు. ఆ క్షేత్రంలో సూర్యుడు ఏ రాశిలో ఉంటే తొలి కిరణాలు వెళ్ళి ఆ స్తంభం మీద పడతాయి, 12 స్తంభాల్లో. అది ఎక్కడి నుంచి ఆ విద్యారణ్యుల వారికి ఆ స్ఫూర్తి వచ్చింది అంటే మన రాజరాజేశ్వర స్వామి వారి దగ్గర. దాన్ని భాస్కర దేవాలయం అని కూడా పిలుస్తారు. ఎందుకు అంటే సూర్యనారాయణ మూర్తి ఏ రాశిలో ఉంటే ఆ కిరణం వెళ్ళి ఆ సందర్భంలో ఆ స్వామివారి మీద పడుతూ ఉంటుంది. ఈ క్షేత్రానికి ఆ క్షేత్రానికి అంటే అంత పెద్ద శృంగగిరి ఆ క్షేత్రం రావడానికి ఆదర్శం ఎక్కడ? మన రాజరాజేశ్వర స్వామి వారి క్షేత్రము. గట్టిగా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లికార్జున్, మాది నారాయణ కన్సల్టెన్సీ. మా కన్సల్టెన్సీ ద్వారా అన్ని బ్యాంకుల తాలూకా credit cards, personal loans, home loans, mortgage, property loans, అన్ని రకాలైనటువంటి ఫైనాన్షియల్ సర్వీసెస్ చేస్తాం. ఇది కాకుండా ఇన్సూరెన్స్లు కూడా చేస్తామండి. ఎన్బిఎఫ్సిస్ కూడా చేస్తాము. సో మీలో ఎవరికైనా సరే ఎటువంటి లోన్స్ కావాలనుకున్నా మాకు కాల్ చేయండి, మేము డెఫినెట్లీ సర్వీస్ ఇస్తాము. ఆల్ టైప్స్ ఆఫ్ లోన్స్ ఉంటాయి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9160034422. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేము సర్వీస్ ఇస్తాము. షరతులు వర్తిస్తాయి, కానీ మంచి సర్వీస్ ఉంటుంది. మీలో ఎవరికైనా సరే ఎటువంటి లోన్స్ కావాలనుకున్నా మమ్మల్ని సంప్రదిస్తారని మా మనవి.
కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి క్షేత్రము. ఇంకా గొప్ప విషయం, మీరు ధర్మపురికి వెళ్ళండి, మీరు మంథని వెళ్ళండి, లేదు మీరు మన వేములవాడకి రండి, శివకేశవ అభేదాన్ని మొత్తం భూమండలానికి చాటేటటువంటి ప్రదేశం ఏదైనా ఉంటే ఈ ప్రదేశమే. ఇక్కడ శివకేశవులకి భేదము లేదు, ఇరువురు ఒకటే. అందుకనే మీరు ధర్మపురికి వెళ్తే రామలింగేశ్వరుడు ఉంటాడు. ఇక్కడ సీతారామచంద్రమూర్తి అనంత పద్మనాభ స్వామి కొలువై ఉంటారు. అలాగే లక్ష్మీనారాయణుడితో కూడిన గౌతమీశ్వరుడు మంథనిలో ఉంటాడు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, శివకేశవ భేదాన్ని ఈ సృష్టిలో చెప్పి ఈ పేరు మీద నీకు గొడవలొద్దు, ఈ పేరు మీద అనవసరమైన కొట్లాటలు తెచ్చుకోవద్దు అని చెప్పేటటువంటి మహత్తరమైన ప్రదేశము ఈ జగిత్యాల. ఇది ఎన్నో కేంద్ర ఎన్నో పనులకి మూలమయ్యింది, మంత్రాలకు సంబంధించిన క్షేత్రం. అందుకనే విజయనగర సామ్రాజ్య స్థాపన చేసేటప్పుడు విద్యారణ్య యతీంద్రుల వారు ఆయన శాసనాలు పంపించారు. ఏమిటి? మంత్రపురి బ్రాహ్మణుల్ని, చెన్నూరు బ్రాహ్మణుల్ని, వేములవాడ బ్రాహ్మణ్ణి, పులాస బ్రాహ్మణుల్ని, పులాసలో కూడా అది అగ్రహారమే, పులాస బ్రాహ్మణుల్ని, ఇలా అనేక మంది బ్రాహ్మణోత్తముల్ని ఆయన ముహూర్తం పెట్టి అక్కడ క్షేత్ర ఆరంభానికి తీసుకొని వెళ్ళారు. అంటే మంత్రశాస్త్రము పరిపూర్ణంగా పరిఢవిల్లినటువంటి ప్రదేశము ఈ ప్రదేశము, ఈ జిల్లా మరీ ముఖ్యంగా అని చెబుతూ ఇంత గొప్పదైనటువంటి ప్రదేశంలో విద్యారణ్యుల వారిలాగా మనం కళ్ళు తెరవాలి. అందుకనే ఇందాక నేను వేములవాడ వెళ్ళాను. అక్కడ సీతారామాచార్యుల వారు, అదేవిధంగా రాజేశ్వర శర్మ గారు అక్కడ అర్చకులు, అదేవిధంగా ఇప్పుడు మన ప్రధాన అర్చకులు కూడా మన రాజరాజేశ్వర క్షేత్రం నుంచి రావడం అయింది. ఏమిటి ప్రత్యేకత అంటే ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఇవాళ మనం కళ్ళు తెరిచి ఆ స్వామివారు చేసినటువంటి పని ఏమిటి, ఆ దర్శనం ఏమిటి తెలుసుకోవాలి. అదే నేను అక్కడ చెప్పింది. తెలంగాణకి వైదిక యూనివర్సిటీ లేదు, తిరుపతికి ఉంది. తిరుపతిలో వేదిక్ యూనివర్సిటీ అని పెట్టారు. ఇవాళ మొట్టమొదటిసారిగా టీవీ మాధ్యమంగా అక్కడ పరిపూర్ణంగా చెప్పింది సీతారామాచార్యుల వారు, మంచి వైష్ణవోత్తములు ఆయన. ఆయనచే 108 అడుగుల ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క విగ్రహ ప్రతిష్ట ఆయన నేతృత్వంలో మనం అభేదం కాదు, గురువులని అందరము ఆదరించుకోవాలి అనే విషయాన్ని చెబుతూ చక్కగా 108 అడుగుల శంకరాచార్యుల వారి యొక్క విగ్రహ ప్రతిష్టకి ఇప్పుడే అక్కడ నాంది పలికి అక్కడ రాజరాజేశ్వర స్వామి వారి సన్నిధిలో చెప్పి భూమిని కూడా ఒక 20 ఎకరాలు ఐడెంటిఫై చేసి, అయ్యా సీతారామాచార్యుల వారు ఒకసారి పైకి రండి, గట్టిగా మనందరి కర్తాల మధ్యలో రాజుగారు, కొత్తకొండ రాజుగారు ఇద్దరు పైకి రండి. అయ్యా వీరిరువురి యొక్క ఆధ్వర్యంలో అక్కడ ప్రధానంగా మా ముందర రండి స్వామి, ఒకసారి గట్టిగా అన్న కరతాళ ధ్వనులు చేయండి. మీ వెంట మా బాలా శ్రీనివాస్ గారు, మన బ్రాహ్మణ సంక్షేమ వేదిక, అన్ని వేదికలు ఉంటాయి. మా పురాణం మహేశ్వర శర్మ గారు అయితేనేంటి, ఇక్కడున్న బ్రాహ్మణోత్తములు అందరం ఎదురు చూస్తున్నాం. 108 అడుగుల శంకరాచార్యుల ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి విగ్రహం ఈ వేములవాడలో వచ్చి తీరాలి, అతి శీఘ్రంగా రాబోతోంది, అనుమానం అక్కర్లేదు అని చెబుతూ, రెండో విషయము, ఇంత గొప్పవాడైనటువంటి విద్యారణ్య యతీంద్రుల వారు పుట్టినటువంటి ఈ ప్రదేశంలో ఎక్కడైనా విద్యారణ్యుల వారి చిహ్నం ఉందా? ఎక్కడైనా గుర్తు పెట్టుకున్నామా? దీన్ని మరి కృతజ్ఞత అనరా? అలాంటి కృతజ్ఞత దోషం మనకు అవసరమా? దాని నుంచి బయటికి రావాలి అంటే మనం ఇంకొక పని చేయాలి. ఇక్కడ విద్యారణ్య వైదిక విశ్వవిద్యాలయము, తెలంగాణ విద్యారణ్య వైదిక విశ్వవిద్యాలయం, అది కూడా రాజరాజేశ్వర స్వామి క్షేత్రాన్ని ఇది చేసుకొని ఈ అన్ని క్షేత్రాల్లో వచ్చేటటువంటి అర్చకులని వాళ్ళనే ఆ క్షేత్రంలో ఉన్న దేవతామూర్తిగా భావిస్తూ, ప్రార్థిస్తూ, అర్చిస్తూ నేను వేడుకుంటూ ఉన్నాను. స్వామి, ఈ రెండు కలల్ని అతి శీఘ్రంగా మాకు సాకారం చేయండి అని ప్రార్థన చేస్తున్నాను. ఇది చాలా ధన్యవాదాలండి. మొన్నటి ప్రదేశం కాదు, అంత సువిశాలమైన సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ప్రదేశము, భవిష్యత్తుకి ఒక చరిత్రని రచించేటటువంటి వేదిక ఈ బ్రాహ్మణ సంక్షేమ వేదిక కావాలని మా బాలా శ్రీనివాస్ గారు ముందర రండి వేడుకుంటూ గట్టిగా ఒక్కసారి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు.
ఈ గ్లైమినో కంపెనీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, we need to help farmers and we need to take care of soil by mostly encouraging them to practice scientific farming and natural farming.
Okay.
అందుకని మేము Indian Institute of Rice Research వాళ్ళతో కూడా కొలాబరేట్ అయ్యాము. And we have taken a licensed low GI rice variety where we test our soil in Indian Institute of Rice Research. We do not compromise on the quality of rice. It will be low in GI, it will be rich in nutrition, it will be rich in zinc, and it will undergo 32 different types of quality checks, and only then procure that and pack that. And our intention is that ఇండియాలో కూడా యుఎస్, యూరోపియన్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి. It is 100% indigenous, it is natural, and it is not a GMO variety or a hybrid variety. Right now మనకి హైదరాబాద్లో అరౌండ్ 7 to 8 distributors ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, విశాఖపట్నంలో ఉన్నారు, అండ్ బెంగళూరులో కూడా ఉన్నారు. మీరు అమెజాన్లో ఆర్డర్ చేయండి. If you are interested, you can directly connect us through our website or through our distribution channel.